ఇక ఫైనల్గా తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో మరోసారి కవిత హరీష్ రావును టార్గెట్ చేశారు సార్. ఈ మధ్య కాలంలో హరీష్ రావును టార్గెట్ చేస్తూ కవిత కొన్ని విమర్శలు చేశారు. వాటి మీద బీఆర్ఎస్ నాయకులు అలాగే ఎమ్మెల్యేలు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. అలా కాదు, ఎవరిపై ఆరోపణలు వస్తే వారే వివరణ ఇవ్వాలి అంటూ ఉన్నారు సార్ కవిత. వంద మాగదులతో తిట్టిస్తానంటే కుదరదు. హరీష్ను ఉద్దేశించి మరోసారి కవిత వ్యాఖ్యలు. ఎందుకు సార్ కవిత హరీష్ రావు స్పందన కోసం అంతలా అడుగుతూ ఉన్నారు?
అంటే వందిమాగదులు అంటే కింది స్థాయి. ఇప్పుడు ఆమె ఇంతకుముందు ప్రభాకర్ ఒక ఎమ్మెల్యే, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కామెంట్ చేశారు కదా, బహుశా దానికి ఆమె రెస్పాండ్ కావచ్చు.
Yes
కానీ కవిత కూడా హరీష్ రావు పైన అటాక్ చేస్తే ఎవరు రియాక్ట్ కావాలనేది హరీష్ రావు ఇష్టం కదా, brs party ఇష్టం. Harish Rao is a party leader.
yes
So ఎవరి ద్వారా రియాక్ట్ కావాలి అన్నది ఆ పార్టీ నిర్ణయం. హరీష్ రావు పైన అటాక్ ఉన్నప్పుడు హరీష్ రావు నిర్ణయం. కాదు నాకు హరీష్ రావే రియాక్ట్ కావాలి, ఇంకెవరు రియాక్ట్ కావద్దని కవిత కోరుకోవచ్చు. ఎందుకు కవిత వర్సెస్ ఎమ్మెల్యే అంటే కవిత తన స్థాయి తక్కువ అని భావించవచ్చు. కవిత వర్సెస్ జగదీష్ రెడ్డి అంటే తాను kcr కూతురు, kcr అనుచరుడైన జగదీష్ రెడ్డి నాపైన అనడం ఏంటి అని ఆమె భరించకపోవచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో హోదాలను ప్రజలు నిర్ణయిస్తారు, మన వ్యక్తిగతమైన సంబంధం అంశం కాదు. సో కవిత ఎవరిపైన విమర్శ చేసే హక్కు ఆమెకుంది. సో కవిత విమర్శ చేసినప్పుడు దానికి ఎవరు రియాక్ట్ కావాలి? ముఖ్యమంత్రి revanth reddy పైన విమర్శ చేస్తే రేవంత్ రియాక్ట్ కావాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని నేను అంటే narendra modi రియాక్ట్ కావాలంటే ఎందుకు రియాక్ట్ అవుతారు? narendra modi అయినా, revanth reddy అయినా, kcr అయినా, KTR అయినా, హరీష్ రావు అయినా, they have a choice to react or not to react.
yes
Kavitha మాటలు రియాక్ట్ కూడా కాకపోవచ్చు, దీనివల్ల పబ్లిసిటీ తప్ప ఏమి ఉండదు, పేపర్లలో వస్తూనే ఉంటాయి. కవిత కోరుకుంటున్నది మేమెందుకు చేస్తాం, ఇగ్నోర్ చేయొచ్చు. They have right to denial, ఆ రైట్ టు నాన్ డినయల్ కూడా. రెండవది, ఒకవేళ రియాక్ట్ కావాలనుకుంటే తామే రియాక్ట్ కావాలా, తమ పార్టీ తరఫున ఇంకెవరితోనైనా రియాక్షన్ ఇప్పించి అది వాళ్ళ ఇష్టం కదా. కవిత ఎందుకు కోరుకుంటుంది అంటే కవితకు హరీష్ రావు రెస్పాండ్ అవుతే ఆ ఆమె క్రిటిసిజానికి కాస్త విలువ పెరుగుతుంది. ప్రతి హరీష్ రావు ఎందుకు రియాక్ట్ అవుతలేడో ఆ విలువ పెంచడానికి ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన రియాక్ట్ కావడం లేదు. తాను రియాక్ట్ అయ్యి దానికి ఎందుకు కవిత విమర్శలకు ఇంకా విలువ ఎందుకు పెంచాలని ఆయన లక్ష్యం. అందువల్ల కవిత కోరుకోవడం రియాక్షన్ కోరుకోవాలి తప్ప ఫలానా వాళ్ళ నుంచే రియాక్షన్ కోరుకోవాలి అంటే కరెక్ట్ కాదు కదా.
thank you so much sir, చాలా అంశాలకు సంబంధించి చాలా డీటెయిల్డ్గా విశ్లేషణ అందించినందుకు. ఇది ఇవాళ నమస్తే నాగేశ్వర్. మళ్ళీ రేపు కలుద్దాం. చూస్తూనే ఉండండి నైన్టీ నైన్.